పిసిసి అధ్యక్షులు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ఇన్ఛార్జ్ పెద్దలు దీపాదాస్ మున్షి గారికి, వేదికపై ఆసీనులైన గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు, ప్రత్యేకించి రంగారెడ్డి చేవెళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన మహిళా సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే గౌరవ మంత్రులు మరి శ్రీనివాస్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ డెబ్బై రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన విషయంలో, ప్రజా పరిపాలన విషయంలో, ప్రజాపాలన విషయంలో మనం ఏం చేస్తూ ఉన్నాం? కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు గర్వంగా ఈరోజు గ్రామాల్లో, మన టౌన్లో, మన సిటీలో నిలబడి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కులంకుశంగా చర్చించి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు సంబంధించి మనోభావాలను పెంచే విధంగా ఆత్మ గౌరవంగా ముందుకు నడిచే కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈరోజు మీరు ఆలోచన చేయాలి. ఆ రోజు మేనిఫెస్టో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి మన అనేక సందర్భాల్లో ప్రజలకు వద్ద వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తుందా చులకన మాట్లాడే టీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలకు ఈరోజు చూడండి, మేమే గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతా ఉన్నాం మీకు, మేమే రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు పేదవాడు అని గుర్తించి రాబోయే కాలంలో ఇంతకుముందే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, తెల్ల రేషన్ కార్డు కూడా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా అందరికీ పేదవారికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతాం. మనం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టిన ప్రయత్నంలో ఖజానాలో చిల్లి గవ్వ లేకున్నప్పటికీ ఒక క్రమశిక్షణ బద్ధ కార్యక్రమాన్ని కార్యాచరణ తీసుకోవాలని పెద్దలు భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ముందుకు నడుస్తూ ఉన్న వైనంలో మనం రాబోయే కాలంలో మీరందరూ కూడా ఈరోజు చేవెళ్ళ నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మరొకసారి మీరందరి ఆశీర్వాదంతో ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి గెలిచిన మరి వికారాబాద్ శాసనసభ్యులు ఇప్పుడు గౌరవ స్పీకర్గా ఉన్న ప్రసాద్ గారు, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, మరి అతి చాలా పోరాటం చేసి మిగతా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా పనిచేస్తూ ఉన్న కాంగ్రెస్ నాయకులందరి నాయకత్వంలో రేపు రాబోయే కాలంలో మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. మీరందరూ చూశారు, టీఆర్ఎస్ నాయకత్వంపై విసిగి వేసారి ఈరోజు సీనియర్ నాయకులైన మరి జిల్లా పరిషత్ చైర్మన్ సునీత మహేందర్ రెడ్డి గారితో పాటు, కృష్ణారెడ్డి గారితో పాటు, ఆ మరి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ గారితో పాటు అనేక మంది కాంగ్రెస్ పార్టీలో చేరినారు. ఈరోజు మనమందరం కూడా కలిసికట్టుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పక్షాన దుష్ప్రచారం చేస్తూ ఉంది, బీజేపీ ఇంకో పక్షాన మరి మతి కోల్పోయి ఆ పార్టీకి సంబంధించిన మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంపై, మా సహచరులపై అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మేము చెప్తా ఉన్నాం, ఖబర్దార్ సంజయ్, ఈరోజు మేము తలుచుకుంటే బీజేపీ ఈరోజు ఈ రాష్ట్రంలోనే వారికి అతి గతి లేకుండా చేసే కార్యాచరణ జరుగుతుంది. ఒక సంస్కారం లేకుండా, సంస్కారహీనులుగా మొన్న హుస్నాబాద్లో రెండు మూడు సందర్భాల్లో ఆ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యుడు గౌరవ మంత్రి సోదరులు పొన్నం ప్రభాకర్ గారిపై మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే మేము బీజేపీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇదేనా మీ నాయకత్వం? ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ సంస్కారం? ఆడవారని చూడకుండా ఇంట్లో ఉన్న ఆడవారిపై కూడా మాట్లాడటం అనేది గౌరవ పరంగా లేకుండా అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మహిళలపై, అక్క చెల్లె అమ్మలపై కూడా మాట్లాడటం అనేది సిగ్గుచేటు. మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ప్రక్కన కాంగ్రెస్ పార్టీ మహిళా సోదరమణుల గురించి, వారి సాధికారత గురించి మాట్లాడుతూ ఉంటే, వారి ఆత్మగౌరవం గురించి మాట్లాడుతూ ఉంటే, ఈ పథకాలన్నిటిని కూడా మేము మహిళల పరంగా ముందుకు పెట్టాలని ఆలోచన చేస్తూ ఉంటే ఈరోజు మన అక్కను, చెల్లెను, అమ్మను కించపరిచే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్న బీజేపీ పార్టీ వైఖరిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ఈ సందర్భంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం హరీష్ రావు గారు ఒక పక్కన, అదేవిధంగా ktr గారు ఇంకో పక్కన, వారి నాయకుడేమో ప్రజల్లోకి రారు. మేము అడిగిన ప్రతి ప్రశ్నకి జవాబు ఉండదు. ఈరోజు ఆర్థిక వ్యవహారాలపైన జవాబు చెప్పాలి, శ్వేతపత్రాన్ని మేం అసెంబ్లీలో పెడితే దానికి జవాబు లేదు. విద్యుత్ పరంగా శ్వేతపత్రాన్ని పెడితే దానికి జవాబు లేదు. మొన్న ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ పరంగా ఈరోజు శ్వేతపత్రం చెప్తే దాని పరంగా జవాబు లేదు.
జవాబు లేని నాయకత్వం వారిది. ప్రజల్లో మొత్తం పూర్తి స్థాయిలో మరి అవమాన పడ్డి ఈరోజు మరొక్కసారి ప్రజలకు వచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దుష్ప్రచారం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో నేను కానీ మా సోదరులు ఇక్కడ ఉన్న మా ప్రభుత్వ అడ్వైజర్ నరేందర్ రెడ్డి గారు మొన్న ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు పత్రికలకు సంబంధించి చెప్పినప్పుడు ప్రతి ఒక్క మేమిచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే కార్యాచరణలో మా ప్రభుత్వం, మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకత్వం కానీ ఈరోజు కట్టుబడి ఉంది. ఎవరు అధైర్యపడొద్దు. మేము ఈ ఇదే కాంక్షతో ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో మీ అందరికీ మనవి చేస్తూ కాంగ్రెస్ పార్టీని నిరిగి పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున గెలిపియాలని మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.